ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి, వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతోంది, అయితే ఎటువంటి అంశ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అంశాలు మీ యొక్క లైఫ్లో ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతల్ని అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతోంది అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్గా వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో vrushaba రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి గురించి, వాళ్ళ యొక్క రాశి ఫలితాల గురించి, జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతోంది vrushaba రాశి గురించి. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని, వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న పట్టుదల కూడా ఈ యొక్క vrushaba రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క vrushaba రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి.
అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి లేదా అపరిచిత వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి వల్ల మాత్రం మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కార్యాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో మాట్లాడే సమయంలో అయినా సరే, ఏ డెసిషన్ తీసుకునే ముందైనా సరే ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అయితే ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, ఇతర ఇతర వ్యక్తుల విషయంలో కావచ్చు, మీరు ఆలోచించకుండా తొందరపాటుతనంతో అసలు నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. అయితే షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన లావాదేవీలు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ అంశంలో ఖచ్చితంగా మీ యొక్క vrushaba రాశి వారు జాగ్రత్త పడకపోతే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మిగిలిన అంశాలు చూస్తే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం vrushaba రాశి వారికి మిశ్రమంగా కనిపిస్తోంది. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం చూస్తే కనుక విదేశాలకు వెళ్ళాలని ఈ మధ్య కాలంలో ఏ వ్యక్తులైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని ఖచ్చితంగా మీరు ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. అంటే అవి విఫలం అవ్వబోతున్నాయి అని మీరు అనుకుంటున్నారు, బట్ అవి సఫలం అవుతున్నాయి. అయితే గత రిజల్ట్ శూన్యం, అంటే మీకు రిజల్ట్ రావడం లేదు, దానికి సంబంధించి మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, ముహూర్తాలు చేశారు. అయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల మధ్య గొడవలు తలెత్తే అవకాశాలు, మీ యొక్క వ్యాపారంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైనా వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటే ఖచ్చితంగా డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైనా లోన్ కోసం అప్లై చేసుకుని లోన్ శాంక్షన్ అవుతుందని ఆతృతగా ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉంటే మీరు ఆశించిన రీతిలో శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఏదైనా సొంతింటిని కానీ ఏదైనా ల్యాండ్ని కానీ కొనుగోలు చేయాలి అనుకుంటున్నారంటే మీకు అనువైన స్థలం కానీ అనువైనటువంటి గృహం కానీ దొరకడం లేదని నిరాశలో కూరుకొని పోతున్నారు. అంటే ఈ యొక్క బడ్జెట్లో ఏదైనా ప్రాపర్టీస్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకి ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం మీడియేటర్ ద్వారా మీకు ఒక చక్కటి ప్రాపర్టీని సంపాదించి ఇన్ఫర్మేషన్ అయితే లభించబోతోంది. త్వరలో మీ సొంతింటి కల అనేది నెరవేరబోతోంది. అయితే ఈ రోజు అనేది అంటే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం ఎవరైతే చిటీల వ్యాపారం చేస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులు మీరు చాలా కాలం నుండి డబ్బులు వసూలు చేయడంలో విఫలమవుతున్నారు. అయితే వారు మీ యొక్క కాల్ని లిఫ్ట్ చేయడం లేదు. వారు ఈ మూడు రోజుల్లో మీ కాల్ లిఫ్ట్ చేయడం, అంతేకాకుండా మీ డబ్బుల్ని మీకు రిటర్న్ ఇస్తామని మీకు వారే కాల్ చేసి అతి త్వరలో చెల్లిస్తామని చెబుతారు.
ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, అంతేకాకుండా దాంతోపాటు ఆనందాన్ని కలగజేసేటువంటి అంశమని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు స్నేహితులు కలుసుకోవాలని గత కొంతకాలంగా ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ కలుసుకోవడం విషయంలో కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. అంటే ఎప్పుడు ప్లాన్ చేసుకున్నా కానీ ఆ ప్లాన్ సక్సెస్ కావడం లేదు. అయితే మూడు రోజుల దినఫలాల ప్రకారం అనుకోకుండా మీ యొక్క స్నేహితులను కలుసుకునే అవకాశాలు రావడం కానీ, లేదా ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీ బంధువుల ఇళ్లలో కావచ్చు, లేదా స్నేహితుల ఇళ్లలో కావచ్చు, ఒక శుభవార్తను వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖుల్లో vrushaba రాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. అది ఏంటి అనేది కనుక మనం గమనిస్తే vrushaba రాశి వారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి అన్ని రకాలుగా చాలా త్వరగా అన్ని కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారు ఎక్కువగా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు. అంతేకాకుండా తమని ఎవరైతే నమ్ముకున్నారో వారికి ఎలాంటి మోసం కానీ, వారికి ఎలాంటి ద్రోహం కానీ చేయాలి అని కలలో కూడా ఊహించరు. కలలో కూడా అది తలంపు రాదు వీరికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు చాలా వరకు అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఎవరికైనా ఎలాంటి సహాయం అన్నా ఆపద కానీ వచ్చింది అంటే స్నేహం చేయడానికి, మరీ ముఖ్యంగా సాయం చేయడానికి ముందు వరుసలో వీరే ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏ వ్యక్తితో అయినా సరే వీరు బంధాలు ఏర్పరచుకుంటారు. ఆ బంధాలని కొనసాగించడానికి తాపత్రయపడుతూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా కాదు, అవసరానికి తగ్గట్టుగా vrushaba రాశి వ్యక్తుల్ని వాడుకుంటూ ఉంటారు. సో vrushaba రాశి వ్యక్తులు ఇలాంటి విషయంలోనే జాగ్రత్త పడాలి. మీపై ఎవరు ఆదరణ చూపిస్తున్నారు, మీ అవసరాలను ఎవరు తీర్చగలుగుతున్నారు, మీకు ఆపద వస్తే ఎవరు మిమ్మల్ని ఆదుకోగలుగుతారు అనేది కూడా మీరు గ్రహించాలి. సో అలాంటి వారితో మీరు చనువుగా ఉన్న అలాంటి వారి యొక్క స్నేహం మీకు మేలు చేస్తుంది. అలా కాకుండా ఎవరైతే కష్టాలు వస్తున్నాయి, అలాగే వీరికి నష్టం జరగబోతోంది అని teliste ఖచ్చితంగా దూరం వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారిని మీరు దూరంగా ఉంచడమే శ్రేయస్కరం. అలాంటి వారి వల్ల మీకు ఏ సమయంలో ఎలాంటి ఆపద వస్తుందో కూడా చెప్పలేము, చూడలేము. మరీ ముఖ్యంగా వీరికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఆ కష్టపడ దానికి ప్రతిఫలంగా కూడా వీరికి వస్తూ ఉంటుంది ఫలితం. కానీ అది కొంతమందికి చూసి ఓర్వలేక వీరిపై ఏడుస్తూ ఉంటారు. అంటే వీరికి ఎప్పుడు మంచి జరుగుతుంది, వీరి ఏడుపు ఎప్పుడెప్పుడు మనం చూడాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో అలాంటి వారి వల్ల నుంచి మీరు, అలాంటి వారి ముప్పు నుంచి కూడా మీరు జాగ్రత్త పడాలి, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అని చెప్పుకోవచ్చు. సో ఈ Desember ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో vrushaba రాశి వారి గురించి మనం తెలుసుకోవాలనుకుంటున్న నిజాలు ఇవే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్